నమస్తే, welcome to meta news. ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి అంటూ మొన్నటి వరకు రెచ్చిపోయిన ఆ జగన్ భజన పరుడు ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయాడు. ఏవైనా పీక్కోండి అని మాట్లాడిన అతగాడు తీరా తన రేషన్ బియ్యం దొంగతనం బయటపడేసరికి పత్తా లేకుండా పోయాడు. ఆయన ఎవరో కాదు, ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంటి పేరు పేర్ని, ముద్దు పేరు నాని. గత ప్రభుత్వంలో చీటికి మాటికి ప్రెస్ మీట్ పెట్టి TDP జనసేన అధినేతల పైన పేరు నాని నోరు పారేసుకునేవాడు. ఎక్కువగా pawan kalyan తిట్టడానికే జగన్ ఈ కాపు నేతను ఆయన పైకి ఉసుగొలిపేవాడనే పేరు కూడా ఉంది. అధికారం కోల్పోయిన తర్వాత కూడా పేరు నాని నోటికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ప్రభుత్వం పైన బురద జల్లేందుకు తరచూ మీడియా ముందుకు వచ్చేవాడు. అలా జగన్కు భుజాలు కాసే ఈ నాని కూడా ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలన్నీ వెలుగుతీస్తుంది. ఈ క్రమంలోనే అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకుని తిన్నవారంతా ఒక్కొక్కరుగా పారిపోతున్నారు. ఇప్పటికే అదే జిల్లాకు చెందిన ఒక నాని ఎక్కడున్నారో అనుచరులకే అంతు చిక్కటం లేదట. కొడాలి నానితో పాటు వల్లభనేని వంశీ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ఇద్దరి బాటలోనే ఈ పేరు నాని కూడా ఎస్కేప్ అయ్యాడు అంటున్నారు. సివిల్ సప్లైస్ గోదాంలో బియ్యం అవకతవకలపైన పేరు నాని భార్య జయసుధ పైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమె ప్రధాన నిందితురాలిగా ఉన్నారు. అలాగే పేరు నాని వ్యక్తిగత సహాయకుడు మానసా తేజ్ పేరు నానిపై కూడా కేసు నమోదైంది. కేసు నమోదైనప్పటి నుంచి పేర్ని ఫ్యామిలీ బందర్ నుంచి ఉడాయించింది. ఏకంగా మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాల బియ్యం మాయమైన ఘటనలో వెంటనే సంబంధిత సంస్థకు చెందిన వారిని అరెస్ట్ చేయాలి. కానీ అధికారులు మీనమేషాలు లెక్కిస్తూ నిందితులు పారిపోయేందుకు అవకాశం ఇచ్చారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అజ్ఞాతంలోకి వెళ్లినట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. పేర్ని నాని భార్య జయసుధపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఆమె కోసం పోలీసులు బృందాలుగా గాలిస్తున్నారు. మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్ సమీపంలో ఉన్న పొట్లంపల్లి గ్రామంలో వైసీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పేర్ని నానికి సుమారుగా రెండు ఎకరాల్లో గోదాములున్నాయి. రెండు వేల ఇరవైలో ఆయన సతీమణి జయసుధ పేరుతో అక్కడ గోదాములు నిర్మించి పౌర సరఫరాల శాఖకు అద్దెకిచ్చారు. పౌర సరఫరాల శాఖ వీటిని బఫర్ గోదాములుగా వినియోగిస్తుంది. పేర్ని నాని నిర్మించిన ఈ గోదాములు పౌర సరఫరాల శాఖ ప్రమాణాల మేరకు లేవు. గోదాములు చుట్టూ లారీలు తిరిగేందుకు రోడ్లు నిర్మించాల్సి ఉంటుంది. బియ్యం పాడవకుండా, గోదాముల్లో తేమ చేరకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవేమీ లేకుండానే గోదాములు నిర్మించేయటం, వాటిని పౌర సరఫరాల శాఖకు అద్దెకిచ్చేయడం జరిగిపోయింది. అప్పట్లో వైసీపీ అధికారంలో ఉండడంతో పేర్ని నాని మాటకు తిరుగు లేకుండా పోయింది. ఎన్నికల అనంతరం పేర్ని నాని గోదాములపైన స్థానిక TDP నాయకులు పౌర సరఫరాల శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. నిర్దేశిత ప్రమాణాలు మేరకు లేకున్నా వాటిని ఎలా నిర్వహిస్తున్నారంటూ ప్రశ్నించారు. దీనిపైన స్పందించిన పౌర సరఫరాల శాఖ అధికారులు గోదాములను పరిశీలించి ఆ నిర్దేశిత ప్రమాణాల మేరకు అవి లేవని వెంటనే ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చారు. గోదాములను నవంబర్ నెలాఖరులో ఖాళీ చేసే సమయంలో రికార్డుల ప్రకారం బియ్యం లేకపోవడంతో విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో గోదాములను తనిఖీ చేసిన అధికారులు నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం తగ్గినట్లుగా గుర్తించారు. పీడీఎస్ బియ్యం తగ్గిన విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళడానికి ముందే పేర్ని నాని చేరిపోయింది. బయట కొనుగోలు చేసి బియ్యాన్ని గోదాంలో చేర్చి గుట్టు చప్పుడు కాకుండా బయటపడడానికి తగిన సమయం లేకపోవటం, అంత భారీ స్థాయిలో బియ్యాన్ని అప్పటికప్పుడు సమకూర్చడం కష్టమని తేలిపోవడంతో పేర్ని నాని లేఖ డ్రామాకు తెరలేపారు. గోదాములు ఖాళీ చేసే సమయంలో తరుగు వచ్చిందని, తగిన దానికి లెక్క కడితే డబ్బులు చెల్లిస్తానంటూ కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మకు పేర్ని నాని తన సతీమణి ద్వారా లేఖ రాయించారు. ఉన్నతాధికారులు తనిఖీలకు వచ్చే ముందు సరిగ్గా ఒక్కరోజు ముందు ఆయన ఈ లేఖ రాయడంతో డ్రామా బయటపడిపోయింది. పేర్ని నాని కుటుంబానికి చెందిన గోదాముల్లో పేదల బియ్యం మాయమై నమోదైన కేసులో ఇప్పటికీ దాగుడు మూతలే సాగుతున్నాయి. పౌర సరఫరాల శాఖ అధికారి ఫిర్యాదు మేరకు ఈ నెల పదిన పేర్ని సతీమణి జయసుధ, గోదాం మేనేజర్ మానసా తేజ్ పైన కేసు నమోదు చేశారు. కేసు నమోదై చాలా రోజులైనా నిందితులు జాడ కనిపెట్టలేకపోయారు. పేర్ని నాని భార్యను పట్టుకోవడంలో కృష్ణా జిల్లా పోలీసులు విఫలమయ్యారనే వార్తలు కూడా వస్తున్నాయి. అసలు పౌర సరఫరాల శాఖలో కొందరు అధికారులే పేర్ని నానికి ముందుగా సమాచారం చేరవేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. కేసు నమోదైన మూడు రోజుల తర్వాత పేర్ని నాని తన ఇంటి వద్ద పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. వైసీపీకి చెందిన నాయకులు ఆయనతో భేటీ అయ్యారు. అయినా నాని ఆయన కుమారుడు కిట్టుని ప్రశ్నించలేదు. తీరిగ్గా స్టేషన్కు రావాలంటూ నోటీసులు ఇచ్చేలోగా ఫ్యామిలీ ఫ్యామిలీ బందర్ నుంచి జంప్ అయ్యారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తలుపులకు నోటీసులు అతికించారు. రెండో నిందితుడు మానసా తేజ్ కోసం ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితులు పోలీసులు విచారించినా ఆచూకీ అయితే లభ్యం కాలేదు. లోతైన విచారణ జరుపుతున్నామని రికార్డులతో పాటు సిపియు సీజ్ చేసి ఎఫ్ఎస్ఎల్కు పంపామని జిల్లా ఎస్పీ గంగాధర్ చెప్తున్నారు. విచారణ త్వరగా పూర్తి చేసి త్వరలోనే కొలిక్కి తెస్తామని వెల్లడించారు. అటు ప్రభుత్వం మాత్రం ఈ వ్యవహారం పైన చాలా సీరియస్గా ఉంది. పేదలకు దక్కాల్సిన పీడీఎస్ బియ్యాన్ని పక్కదారి పట్టించిన ఉదంతంలో బియ్యం ఎక్కడికి చేరిందన్న దానిపైన అధికారులు దృష్టి సారించాలని TDP నాయకులు కోరుతున్నారు. పేర్ని నాని సైతం రేషన్ మాఫియాతో చేతులు కలిపి పేదల బియ్యాన్ని తన గోదాం నుంచి నేరుగా కాకినాడ పోర్టుకు తరలించేవారని వారు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం TDP కూటమి ప్రభుత్వం రావడంతో బియ్యం పక్కదారి పట్టిన విషయం వెలుగు చూస్తుందని, వైసీపీ హయాంలోనూ వందల టన్నుల బియ్యం ఈ గోదాం నుంచే నేరుగా కాకినాడ పోర్టుకు తరలిపోయాయని వారు ఆరోపిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ జరపాలని, బాధ్యులపైన పీడీ యాక్ట్ నమోదు చేయాలని TDP నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇది meta news update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీకు తెలుసు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.